వికారాబాద్ జిల్లా పరిఘీ పరిధిలోని తుంకల్గడ్డాలోని తెలంగాణ గిరిజన సంక్షేమ పాలికల కళాశాలలో రెండు నెలలుగా మ్యాథ్స్ కెమిస్ట్రీ ఉపాధ్యాయులు లేరని విద్యార్థిని నిరసన ఫ్యాకల్టీ గురించి నిరదిస్తే డిజిటల్ క్లాసులు విని సర్దుకోమని చెప్పిన కళాశాల యాజమాన్యం ఫ్యాకల్టీ వస్తేనే తరగతి గదిలోనికి వెళ్తామని డిజిటల్ క్లాసులు వింటున్నప్పుడు డౌట్స్ వస్తే ఎవరిని అడగాలని ప్రశ్నిస్తున్న విద్యార్థులు

అవ్వాలి ఇంకా ఈ క్లాసెస్ అవ్వకపోతే మేము రివిజన్ ఎప్పుడు చేసుకుంటాం సిలబస్ కంప్లీట్ అవుతా లేదా అసలుకి మేము ఇంకా వీకెండ్స్ లో ఏం రాయలేదు జస్ట్ నామకే వస్తే అయితే రాయలేము కదా మేము వీకెండ్స్ అలా స్కోర్ చేయాలి మేము బై హార్ట్ చేసింది అక్కడ పెట్టాలి కానీ బట్టి పెట్టేది పెట్టద్దు కదా మా డా సార్ డిజిటల్ క్లాసెస్ పెట్టిస్తా అంటున్నారు అది ఉన్నది ఒకటే బోర్డు ప్రొజెక్టర్స్ కూడా సరిగ్గా పని చేస్తారు ఆ డిజిటల్ బోర్డు లో ఫోర్ క్లాసెస్ కంబైండ్ అయిపోయింది